Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం గోన్తో లడ్డు చేసుకుందామండి. ఈ గోన్ అఖ్రోట్ కూడా వేసాం, చాలా మెదుడికి చాలా చాలా హెల్తీ వేసామండి మనం. చూడండి, పిల్లలకి ఇలా చేసి పెడితే హెల్దీ హెల్దీగా ఉంటారు. చాలా మంచి రెసిపీ అండి ఇది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. గోన్ లడ్డూలు అయితే అద్దరిపోతాయండి, బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. First మనం స్టవ్ వెలిగించుకొని ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి కొద్దిగా, ఒక చెంచా. వేడెక్కిన తర్వాత మనం చూడండి, మనం ఒక కప్పు జీడిపప్పు ముక్కలు తీసుకున్నానండి, ఒక కప్పు. అలాగే బాదం ముక్కలు తీసుకున్నాను, అక్రోట్ ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను, పుచ్చ విత్తనాలు అరకప్పు తీసుకున్నాను, సన్ఫ్లవర్ విత్తనాలు ఒక అరకప్పు తీసుకున్నాను. అలాగే ఒక చెంచా మనం కిష్మిష్ తీసుకున్నాం, అరకప్పు మనం పిస్తా ముక్కలు తీసుకున్నాం. ఇవన్నీ వేయించుకుందాం. ఈ నెయ్యిలో మనం అన్నీ వేసేసుకొని వేయించేసుకుందాం, క్రిస్పీగా వేయించుకుందాం. ఇలాగైతే చాలండి. మనం ప్లేట్ తీసుకొని ప్లేట్లో తీసుకుందాం. అన్నీ తీసుకొని పక్కన పెడదామండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో ఇంకో చెంచా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందులో చూడండి, మనం గోన్ అండి, ఇది గోదాకాలంలో మనకు వేడిని ఇస్తుందండి. మనకు ఈ గోంది ఇలాగ మనం ఒక అరకప్పు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగా వేయించుకోవాలి, బాగా గుల్లగా అవుతాయండి. ఈ గోన్లో రెండు రకాలు ఉంటాయండి. గోన్ కదీరా అంటారు, అది పెద్దగా ఉంటాయండి. అది నీళ్ళల్లో వేస్తే జల్లి మాదిరి అవుతుంది. ఈ గోన్ మనకు వేడినిస్తుందండి, శీతాకాలంలో బాగా మంచిదండి హెల్త్కి. ఇంకా కొద్దిగా వేయించుకుందాం, తెల్లగా వస్తాయి. చూడండి, ఇలాగైతే మనకు సరిపోయిందండి. బాగా అయినాయి చూసారా, గోందు ఎగిపోయినాయి. ఇప్పుడు మనం అదే ప్లేట్లో తీసేసుకుందాం అన్ని. ఈ గోన్ని కూడా మనం బాగా చల్లారించుకుందామండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో మళ్ళీ ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో అంజీర్ అండి, అంజీర్ నేను ఒకటి కట్ చేసుకున్నాను. ఈ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే మనం చూడండి ఖర్జూరం అండి, ఖర్జూరం పిక్కలు తీసుకొని ఇలా ముద్దగా అయింది, నేను ఇలా చేసుకున్నాను. మనకు కావాలంటే ఖర్జూరం వేసుకోవచ్చు, లేకుంటే బెల్లం వేసుకోవచ్చు అండి. ఇది వేసుకుంటే హెల్తీగా ఉంటారండి. ఇది కూడా మనం బాగా వేయించుకుందాం. చెంచా మనం గసగసాలు వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకుందాం ఒకసారి. మనకు ఏగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకుందామండి. మనం చేయి పెడితే ముద్ద అయ్యేటట్టు.
ఇందులోనే మనం చూడండి గోన్ అండి. గోన్ నేను చేత్తో బాగా ఇలాగా చిదుముకున్నానండి. ఇలాగైతే పొడి అయిపోతుందండి మనకు. కావాలంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేకుంటే చేత్తోనే మనం ఇలా చేసుకోవచ్చు. ఇదంతటిని మనం ఇందులో వేసేసుకుందాం. ఇవన్నీ ఇలాగ వేసుకొని బాగా కలిపేసుకుందామండి. కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడే మనం కలిపేసుకోవాలి. గోరెచ్చగా అయితే అయిందండి. మనం చేత్తో బాగా కలిపేసుకుందామండి. కలుపుకొని ఉండలు చేసుకుందాం. ఇలా బాగా కలిపేసానండి చేత్తో. మనం ఏ సైజు కావాలో మనకు అలా ఆ సైజులో ఉండలు చేసుకుందాం. చూడండి, ఇలాగైతే చేసానండి ఉండలు. చేసుకొని మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. అన్నీ చేసేసుకుందాం. ఇలాగే కొద్ది గోరెచ్చగానే ఉంది. చూడండి, మనం అన్నీ చేసేసుకున్నాం. ఇప్పుడు ప్లేట్లో సదురుకుందాం. అంతే అండి, సింపుల్గా అయిపోయిందండి రెసిపీ. గోన్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.